నమస్తే, welcome to NAVA YUVA RAITHU channel. This is Maruti Nandan. మనం నిజామాబాద్ పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆంధ్రనగర్ గ్రామంలో ఉన్నాం. సో మనతో రవిరాజ నాయుడు గారు గత 13 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాడు. గతంలో చూసుకున్నట్లయితే 5 సంవత్సరాలు సాఫ్ట్వేర్ జాబ్ చేసి తర్వాత పూర్తిగా వ్యవసాయ రంగానికి తను రావడం జరిగింది. యూనివర్సిటీ నుంచి వెలువడినటువంటి నూతన వరి వంగడాలను రైతు సాగు చేయడం జరుగుతుంది. సో ఈ రైతు మన ఉత్తమైనటువంటి విత్తనాలు ఏంటి, ఏ రైతులు ఏ విత్తనాన్ని ఎంచుకోవాలి, ఈ ఖరీఫ్ను దృష్టిలో ఉంచుకొని దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని రైతును అడిగి రైతు మాటల్లో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం.
నా పేరు రవిరాజా నాయుడు, ఆంధ్రానగర్ గ్రామం, నందిపేట మండలం, నిజామాబాద్ జిల్లా. అయితే నేను 2003 నుంచి 2007 వరకు మలేషియాలో 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు సింగపూర్లో ఒరాకిల్ డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్గా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఆ విదేశాలు ఆ వ్యవహారాలన్నీ అటు సాఫ్ట్వేర్ పరంగా నచ్చక నేను వ్యవసాయం మీద ఇంట్రెస్ట్తో గత 12 సంవత్సరాలుగా, 12.5 13 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను, వ్యవసాయం మీద ఇంట్రెస్ట్తో. అయితే ఇప్పుడు రబీ ముగిసింది, ఖరీఫ్ సీజన్ మొదలైంది. ఈ ఖరీఫ్లో అసలు ఏంటి వ్యవసాయ కార్యక్రమాలు మనం ఎట్లా మొదలు పెట్టాలి, ఖరీఫ్కి ఎట్లా సన్నద్ధం అవ్వాలి, ఏ రకమైన విత్తనాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఇవాళ తెలంగాణ రైతులు ఒక రకంగా చెప్పాలంటే అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ ఉంది, మనకి రైతు కమర్షియల్గా కూడా దిగుబడి వస్తే చాలు గవర్నమెంట్కి ఉంటుందన్న భరోసా ఉంది. బోనస్ అనేది అదనపు వరంగా కూడా మనం భావించవచ్చు. అయితే ఇప్పుడు ఈ ఖరీఫ్లో ముఖ్యంగా రైతు ఏ విత్తనాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి మన ప్రాంతాలకు అనుకూలంగా. ఇప్పుడు మన ప్రాంతాలంటే ఖమ్మం జిల్లా వాతావరణం వేరుగా ఉంటుంది, నల్లగొండ వేరు, ఉత్తర తెలంగాణ మధ్య తెలంగాణ వాతావరణ పరిస్థితులు కానీ పంట దిగుబడులు కానీ చాలా దగ్గరగా ఉంటాయి పోలికలు. అయితే ఇప్పుడు ఈ ఖరీఫ్లో నేను చాలా ఏరియాల్లో ఫీల్డ్ విజిట్కి వెళ్తాను, మా ఫ్రెండ్స్ చాలా ప్రాంతాల్లో రైతులతోనే మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒకళ్ళిద్దరు రైతులు బీపీటీ బాగా దిగుబడి వస్తుందంటే నీళ్లు లేకపోయినా సరే ఆ రైతుకి వాతావరణం అనుకూలంగా లేకపోయినా మెరక భూమి అయినా సరే ఆయన కూడా బీపీటీ సెలెక్ట్ చేసుకొని ఉల్లికోడితో నష్టపోయిన రైతులు ఎంతోమందిని చూశాను నేను. అయితే ముందు ఒక రైతు ఒక సీడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాడంటే ఇక్కడ 3-4 విషయాలు గమనించుకోవాలి. ముఖ్యంగా మనది మెరక భూమి, నీటి సౌకర్యం ఎక్కువ ఉందా తక్కువ ఉందా, పల్ల భూమి మెరక భూమి, మనకి దారి సౌకర్యం ఉందా, ముంపు ప్రాంతమా లోతట్టు ప్రాంతమా, ఇది చాలా ముఖ్యంగా పరిగణలో తీసుకోవాల్సిన విషయం రైతు. ఎందుకంటే తెలంగాణ వరి విస్తీర్ణం మొత్తంలో కేవలం 14% మాత్రమే పల్ల భూమి, చెరువులు కింద భూములు, దారులు లేని భూములు ఉన్నాయి. 14 నుంచి 18% లోపే ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఈ 14 నుంచి 18 కూడా దాంట్లో మొత్తం చెరువుల కిందే ఉన్నాయి. ఈ కాలువల కింద లోపల భూములు అనేది 3% మాత్రమే ఉన్నాయి. కాబట్టి మనం దీర్ఘకాలిక వంగడాలు సెలెక్ట్ చేసుకోవటం అనేది అంత ఇది అంత ఆమోదయోగ్యం కాదేమో అని నేను అనుకుంటాను. ఎందుకంటే కోస్తా జిల్లాలు ఉన్నాయి, ఒక పంట పండే ప్రాంతాలు ఉన్నాయి, చాలా పల్ల భూములు ఉంటాయి. వర్షం పడితే 20 రోజులు నీళ్లు పోవు, ఇంకో నెల రోజులు ఆరదు, వాళ్ళకి దారి సౌకర్యం మనంతగా ఉండదు. మన తెలంగాణ భూములు దక్కన పీఠ భూములు కాబట్టి ఇవాళ వర్షం పడితే వారం రోజులు మన భూములు ఆరిపోతాయి. కాబట్టి మనకి ఇప్పుడు ఉదాహరణకి రైతులు చాలామంది నేను చూసిన 1262 అనేది ఉదాహరణకు చెప్తున్నాను నేను. 1262 165 రోజులు దిగుబడి బాగా వస్తుందని చెప్పి చాలామంది ఆ విత్తనం పెట్టుకుంటారు. బీపీటీ ఉంది, మెరక భూములోళ్ళు భూమి సౌలభ్యం లేకపోయినా బీపీటీ బాగా పండుతుందన్న ఉద్దేశంతో బీపీటీ పెడతారు. ఎప్పుడు జూన్ లాస్ట్లో జూలై ఫస్ట్ వీక్లో నారు పోసిన రైతులను కూడా చూశాను నేను. కాబట్టి మనం ముందు సెలెక్ట్ చేసుకోవాల్సింది మనం మెరక భూమా, పల్ల భూమా. మనది తెలంగాణలో వరి విస్తరణ పరంగా చూస్తే 82 నుంచి 83% వరకు మొత్తం మెరక భూమి కాబట్టి దీర్ఘకాలిక రకాలకి వెళ్ళాల్సిన అవసరమే లేదు మన భూముల్లో. ఎందుకంటే ఈ దీర్ఘకాలిక రకాల భూములు భూసారాన్ని ఎక్కువగా దెబ్బతీస్తున్నాయి, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, తెగుళ్ళు ఎక్కువ అవుతున్నాయి. ఏ దీర్ఘకాలిక రకమైనా మన తెలంగాణకు అవసరం లేదండి. ఇప్పుడు రైతు పూర్తిగా దిగుబడే ప్రామాణికంగా చూడాల్సిన అవసరం లేదు. పూర్తి ప్రామాణికం దిగుబడే కాదు, భూసారం, భూ భౌతిక పరిస్థితి దెబ్బతినకుండా చూసుకోవాలి, పర్యావరణం, దీర్ఘకాలిక పెట్టుబడి ఎక్కువ, పురుగులు, తెగుళ్ళు, యాజమాన్య పద్ధతులతో రిస్కు. ఆ దిగుబడి స్వల్పకాలిక మధ్యకాలిక రకాల్లో చాలా రకాలు ఉన్నాయి మనకి. బీపీటీ ఇచ్చే దిగుబడులు, దీర్ఘకాలిక రకాలు ఇచ్చే దిగుబడులు ఎంత వస్తుందో స్వల్ప మధ్యకాలిక రకాల్లో కూడా మన తెలంగాణలో ఈవెన్ కోస్తా జిల్లాలో రకాలైన తెలుగు రాష్ట్రాల్లో అన్ని రకాల యూనివర్సిటీల్లో నేను రకాలు చూశాను. నీటి సౌకర్యం బాగా ఉన్నవాళ్ళు, బీపీటీ ప్రేమికులు, ఇటువంటి వాళ్ళు కాకుండా బీపీటీని సెలెక్ట్ చేసి అంటే దీర్ఘకాలిక రకాల జోలికి వెళ్ళకపోవడమే మంచిదని నా అనుభవం చెప్తుంది. ఇక రెండు, ఏ ఏరియాకి ఎవరు, ఇప్పుడు నల్గొండ జిల్లా ఉంది, వాళ్ళు అతి సన్న రకాలు భౌగోళికంగా ఆ ప్రాంతానికి అతి సన్న రకాలు అత్యధిక దిగుబడిని ఇస్తున్నాయి. అదే ఇప్పుడు ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ చూసుకుంటే అంత దిగుబడులు రావట్లేదండి. రైతు ముఖ్యంగా పరిగణలో తీసుకోవాల్సింది పైరు పడిపోతుందా లేదా, పైరు పడకుండా ఉండాలి. ఇంకోటి అన్ప్రొడక్టివ్ టిల్లర్సు తక్కువగా ఉండాలి. అంటే ఇప్పుడు ఒక రకం మనం ఇప్పుడు సాగు చేసినప్పుడు 40 పిలకలు అంటాం. ఈ 40 పిలకల్లో ప్రొడక్టివ్ టిల్లర్స్ ఎన్ని ఉన్నాయి? ప్రొడక్టివ్ ప్యానికల్స్ అంటే 40 పిలకలు వస్తే 40 పిలకలకి కంకులు వస్తున్నాయా లేదా, లేదా 30 పిలకల కంకులు వచ్చి 10 పిలకలు ఉత్తగా ఉంటాయి. అవి మనం వేసిన ఎరువులు తీసుకుంటాయి, ఎరువులు తీసుకొని పంట నష్టపరుస్తాయి, పైరుని గాలి ఆడకుండా చేసి దాని దోమ కారకం అవుతుంది, పాంపోడ కారకం అవుతాయి, అనేక రకాల ఫంగిసైడ్లు కారకం అవుతాయి. కాబట్టి మనం దుబ్బు చేసే రకాలు తీసుకున్నప్పుడు దాంట్లో ప్రొడక్టివ్ ప్యానికల్స్ ఎట్లా ఉన్నాయి, ప్రొడక్టివ్ ప్యానికల్స్ తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా. మనం 25 పిలకలు వస్తే 25 కిటికి కంకులు వచ్చే రకాన్ని ఎంచుకోవాలి. ఉదాహరణ బీపీటీ ఉంది, 35-40 పిలకలు చేస్తాయి. దాంట్లో 10% అన్ప్రొడక్టివ్ టిల్లర్స్ ఉంటాయి. అది ముఖ్యంగా పరిగణలో తీసుకోవాలి రైతు. ఒకటి పడిపోని రకమై ఉండాలి, మధ్యకాలిక రకం, స్వల్పకాలిక రకమై ఉండాలి. గింజ కురచగా ఉండకూడదండి. మిల్లరు కురచగా ఉన్న గింజని అంత మార్కెటింగ్ చేసుకోలేడు ఆయన. గింజ పొడవు ఉండాలి. మరో ముఖ్యమైనది పొట్ట తెలుపు లేని రకమై ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పొట్ట తెలుపు ఉండకూడదు ఆ రకానికి. గింజ పొడవు, పడిపోకుండా పొట్ట తెలుపు లేని రకమై ఉండాలి. ఇది ముఖ్యంగా పరిగణలో తీసుకోవాలి. ఇవాళ రైతు కన్నా కూడా రైతు శాస్త్రవేత్తలు కానీ రైతులు కానీ కర్మలను ఆచరించటమే మన పని. కర్మఫలాలు మనం ఆశించొద్దు అంటాడు గీతలో కృష్ణుడు. కానీ కర్మఫలాలు ఎవరికి ఉండాలి? వినియోగదారుడికి ఉండాలి. కర్మఫలాలు వినియోగదారుడికి ఉండాలి, మిల్లర్కు ఉండాలి. వినియోగదారుడికి నచ్చి మిల్లర్కి నచ్చకపోతే ఆ రకం ప్రజామోదం పొందలేదు, ప్రాచుర్యంలోకి రాలేదండి. ఉదాహరణకి జేజీఎల్ ప్రాణహిత 11727 అనే ఒక రకం ఉంది. బీపీటీ కాదు, ఇప్పుడు వరకు ఏ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడా కూడా ఏ రకం కూడా లేనంత కుకింగ్ క్వాలిటీ మనకి ప్రాణహితలో ఉంటుంది, అత్యధిక దిగుబడి. కానీ అది ఎందుకు ప్రాచుర్యంలోకి రాలేదంటే దానికి కొంచెం రైతు ఎరువులు ఎక్కువ వేసుకునే అలవాటు మీద పడిపోయే గుణం ఉంది. అది వినియోగదారుడికి బాగుంటుంది తినటానికి. మిల్లర్ ఎందుకు ఆమోదించలేదంటే అది నూక శాతం ఎక్కువ అవుతుంది. మిల్లర్కి అంత అనుకూలంగా లేదు కాబట్టి ఆయన దాన్ని ఇది కాలేదు. మిల్లర్కి నచ్చి రైతుకి వినియోగదారుడికి నచ్చకపోయినా మళ్ళీ అది అంత ప్రాధాన్యత నోచుకోదు. ఇక్కడ ఒక విత్తనం రైతుకి లాభసాటిగా ఉండాలి, మిల్లర్కి లాభసాటిగా ఉండాలి, అంతిమంగా కన్జ్యూమర్కి నచ్చాలి. కన్జ్యూమర్కి నచ్చి మిల్లర్కి నచ్చకపోయినా మరుగున పడిపోయిన విత్తనాలు చాలా ఉన్నాయి. మిల్లర్కి నచ్చి కన్జ్యూమర్కి నచ్చని రకాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి కొన్ని ప్రాంతాల్లో మా నిజామాబాద్ కానీ చాలా ప్రాంతాల్లో చూసి నేను గంగా కావేరి అనేస్తారు, కానీ కుకింగ్ క్వాలిటీ లేదు. రైతు దాన్ని కొనుక్కొని మార్కెట్లో గంగా కావేరి బ్రాండ్ మీద తినడు రైసు, కానీ మిల్లరు దాన్ని ఇష్టపడతాడు. దానికి రికవరీ 68 నుంచి 72 కిలోల దాకా వస్తాయి. యాసింగ్లో కూడా ఇరగదంటాడు, దాన్ని ఏదో మిక్సింగ్ కోసం వాడతారు అనేది అనుకోవటం. ఇట్లా వీటన్నిటినీ రైతు పరిగణలోకి తీసుకోవాలండి. వీటన్నిటిని పరిగణలో తీసుకొని ఏ రకం మనం వేసుకోవాలి. ఇవాళ మన తెలంగాణ రైతులు కమర్షియల్గా ఆలోచిస్తే గింజ మధ్యస్థంగా ఉండాలి. అంటే 1000 గింజల బరువు మనకి 13 నుంచి 15 గ్రాములున్న రకం అయితే మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. ఒక కంకికి 350 నుంచి 400 గింజలు ఉండాలి.
కనీసం 20 నుంచి 25-30 పిలకలు ఉండాలి. 25-30 పిలకలుండి కంకికి 350 నుంచి 400 గింజలుండి 1000 గింజల బరువు, ముఖ్యంగా 13 నుంచి 15, 15.5 గ్రాములు బరువు ఉంటే ఇది రైతుకి అత్యధిక దిగుబడి. 35 నుంచి 37 క్వింటాళ్ళు. చాలామంది నమ్మరేమో, నేను 37 క్వింటాళ్ళు తీసిన రకాలు ఉన్నాయి. 35 క్వింటాళ్ళు అనేది కామన్గా వచ్చే రకాలు కూడా చాలా ఉన్నాయి. ఈ విషయాలు పరిగణలో తీసుకోండి. ఏది పడకుండా, పొట్ట తెలుపు లేకుండా, గింజ రాలిపోకుండా, 1000 గింజల బరువు 13 నుంచి 15 గ్రాములు ఉండాలి. దుబ్బుకి 25 నుంచి 30 పిలకలు ఉండాలి. అప్పుడు రైతుకి ఫస్ట్ దిగుబడి. వాళ్ళ గవర్నమెంట్ కొంటుంది కాబట్టి కుకింగ్ క్వాలిటీతో సంబంధం లేకుండా గవర్నమెంట్ 33 రకాలు చెప్పింది. ఈ 33 రకాలు పండిస్తే మేము తీసుకుంటామని. ఇప్పుడు నేను చెప్పిన క్వాలిటీస్ గవర్నమెంట్ చెప్పిన 33 రకాలు దగ్గర దగ్గర 10 రకాలకు ఉన్నాయి. ఈ రకాలు, ఈ లక్షణాలన్నీ నిరభ్యంతరంగా రైతు సాగు చేసుకోవచ్చు. వినియోగదారుడు కన్జ్యూమర్ యాక్సెప్ట్ చేస్తున్నాడు, రైస్ కన్జ్యూమర్. మిల్లర్ కూడా ఆమోదయోగ్యంగానే ఉంది. సరే, కొన్ని జిల్లాల్లో వాటికి రాకపోవచ్చు. ఉదాహరణ కోస్తా జిల్లాల్లో 12-24 ఉంది, వాళ్ళకి పొట్ట తెలుపు వస్తుంది, ఎండాకు తెగులు ఎక్కువ వస్తుంది. అదే కొంచెం మందు తక్కువ వేసుకొని పొటాష్ యాజమాన్య పద్ధతిలో బాగా చేసుకుంటే 12-24 మన తెలంగాణకు బాగానే ఉంది. 14 1000 గింజల బరువు, 14 గ్రాముల బరువు, ఇట్లా పైరు పడిపోకుండా అన్ని రకాల తెగుళ్ళను తట్టుకొని, ఇటువంటి ఉదాహరణకు చెప్తున్నాను నేను. ఇక మీకు ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకొక ముఖ్య విషయం గమనించుకోవాల్సింది, ఏ టైంలో నారు పోసుకోవాలి, ఎట్లా నాటు విధానం, నాటు పద్ధతులు ఎట్లా ఉండాలి. ఇవాళ బెంగాలు, బీహార్ వాళ్ళు వస్తున్నారు, మన తెలుగు వాళ్ళు నాటుతున్నారు, వేరే మన తెలంగాణలోనే వలస విధానం ఉంది, కూలీలు ఒక ప్రాంతంలో అయిపోయిన తర్వాత ఇంకో ప్రాంతంలో ఎట్లా నాటుకోవాలి. నాటు అంటే దుబ్బు చేసే రకం కొంచెం దూరంగా నాటుకోవాలి, అసలు దుబ్బు చేయని రకం కొద్దిగా దగ్గర నాటుకోవాలి. నేను సైంటిఫిక్గా శాస్త్రవేత్తలను నేను తెలుసుకున్నది, ఆ పుస్తకాల్లో చదివింది, పేపర్లో వాళ్ళు ఏంటంటే స్వల్పకాలిక రకాలు దగ్గరగా నాటుకోవాలి, మధ్యకాలిక రకాలు ఇంకొంచెం దగ్గరగా నాటుకోవాలి, 5 నెలలు లాంటి దీర్ఘకాలిక రకాలు కొంచెం దూరం నాటుకోవాలి అంటారు. కానీ నా అనుభవంలో తెలిసింది ఏంటంటే దుబ్బు చేసే రకం కొద్దిగా దూరం నాటుకోండి. కొద్దిగా దూరం అంటే ఒక చదరపు మీటర్కి 33 మొక్కలు. అదే స్వల్పకాలికం దుబ్బు చెయ్యని రకం అయితే ఇంకా కొద్దిగా దగ్గర నాటుకోవాలి. స్వల్పకాలికమైన మధ్యకాలికమైన దుబ్బు చేసే దుబ్బుకి 35-40 పిలకలు ఉన్న రకాలైతే, ఉదాహరణకి JGL 3844 కానీ NLR 335 ఇటువంటి రకాలు దుబ్బు ఎక్కువ చేస్తాయి కాబట్టి అవి కొంచెం దూరం నాటుకోవాలి. ఇప్పుడు గంగా కావేరి ఉంది, 3828 మానేరు సోనా ఉంది, అవి కొంచెం దుబ్బు తక్కువ చేస్తాయి కాబట్టి అది కొద్దిగా దగ్గర నాటుకోవాలి. ఇట్లా ఈ మెలకువలు పాటించాలి.
ఇకపోతే ఎప్పుడు నారు పోసుకోవాలి రైతు? పలానా ఊళ్ళోనో పలానా రైతుకో ఎక్కువ దిగుబడి వచ్చింది దీర్ఘకాలిక రకం అంటే అందరూ ఫాలో అవుతుంటారు. అది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. మనకేంటి, మన భూమి ఏంటి, మన బోరు సౌకర్యం ఏంటి, వర్షాధారమా పూర్తిగా, ఎప్పుడు మనం నాటుకోగలుగుతాం. మధ్యకాలికం స్వల్పకాలిక రకాలు సెలెక్ట్ చేసుకుంటేనే అత్యధిక దిగుబడి వచ్చే చాలా ఉన్నాయండి. మన భూ పరిస్థితి దెబ్బతినకుండా రైతు ఇట్లాగే ఉండాలి. ఈ రెండు రకాలు తప్పని వాళ్ళు మాత్రమే దీర్ఘకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలకే ప్రాధాన్యత. సెకండ్ ప్రాధాన్యత వర్షాకాలం కాబట్టి లేటుగా నాటుకున్నా సరే మధ్యకాలిక రకాలు, ఈ రెండింటి జోలికే వెళ్ళండి. నేను రైతు సోదరులకి చెప్పే సందేశం ఏంటంటే ఈ స్వల్ప మధ్యకాలిక రకాలే సాగు చేద్దాం తెలంగాణలో. భూభౌతిక పరిస్థితి దెబ్బతినకుండా ఉంటుంది, పెట్టుబడి ఎక్కువ కాకుండా ఉంటుంది, పర్యావరణం పరంగా కూడా తెగుళ్ళు పురుగులు. ఇట్లా సాగు చేసుకున్న తర్వాత రైతు సేంద్రియ కర్బనం దెబ్బతినే విధంగా మొత్తం పై కొయ్యకాళ్ళంతా కాలబెట్టేసి పొటాష్ వాడకుండా యూరియా మీద ఎక్కువ డిపెండ్ అవుతున్నాడు. మీరు భూ భౌతిక పరిస్థితి పెంచుకునే విధానం చూద్దాం, కానీ యూరియా వేస్తే దిగుబడి వచ్చింది అనుకోవటం అనేది కేవలం అపోహ. ఏ కాలమైనా ఎకరానికి 60 కిలోలు యూరియా ఎక్కువ అండి. మీరు కాదు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పైరు పెరుగుతుంది, కానీ దిగుబడి రాదు, తెగుళ్ళకే ఆస్కారం అది. మీరు ఒక కొంత ప్రాంతంలో కొద్దిగా యూరియా ఇచ్చి చూడండి, 3 సార్లు అసలు ఎప్పుడు కూడా యూరియా వేయకుండా 2 సార్లు వేయండి. మొదటిసారి 45 కిలోలు, రెండోసారి 30 కిలోలు అట్లా వేయండి వర్షాకాలం, మీకు దిగుబడి ఎందుకు రాదు? ఖచ్చితంగా వస్తుంది. అయితే ఈ అచ్చగా యూరియాతో పాటు యూరియా వేయకుండా potash, MOP, muriate of potash, potash ఎప్పుడు కూడా 2 సార్లు వేసుకోవటం ఉత్తమం అండి. అడుగును దమ్ములు వేసుకోవాలి. మళ్ళీ తర్వాత మూడోసారి వేసుకుంటాం కదా, నాటిన తర్వాత 20 రోజులకు కాకుండా మళ్ళీ ఇంకొక 15 రోజులకి ఒక 20 కిలోలు పొటాషు, లేదంటే ఒక 15 కిలోలు పొటాషు, ఒక 20 కిలోలు యూరియా. ఇంతకు మించి యాజమాన్య పద్ధతులు వేయొద్దు, చేయొద్దు మందులు. అవి వేసినా దిగుబడి రావట్లేదంటే యూరియా ఎక్కువ వేస్తే ఎప్పుడు కూడా దిగుబడి రావు. మీ భూమిని పెంచుకోండి, జీలుగేసుకోండి, జనుము వేసుకోండి, కొయ్యగాలు దమ్ము చేసుకోండి, లేదంటే నల్లమట్టో ఎర్రమట్టో చెరువు మట్టో ఏదన్నా దోలుకోండి. దీనికి ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే మనతో పోయేది కాదు మన భూమి, భవిష్యత్ తరాలకు అందించాల్సిన వాళ్ళం మనం. కాబట్టి ఎరువుల యాజమాన్యం చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. ఇంకొకటి, పొటాష్తో పాటు రైతు యాజమాన్య పద్ధతులు ముఖ్యంగా zinc, humic acid, seaweed extract, CMS. CMS అంటే Calcium, magnesium, sulphur, micronutrients. Urea వేసే బదులు ఆ డబ్బుతో మళ్ళీ తర్వాత కొంతమంది పైపాటుగా కూడా డిఏపి కాంప్లెక్స్లు చల్లుతూ ఉంటారు. ఇవన్నీ తగ్గించేసి ఒక్క పంటకి లేదా ఒక అరెకరంలో ఇది అంతా తీసేసి సూక్ష్మ పోషకాలు ఎక్కువ అందించండి. హ్యూమిక్ యాసిడ్ కానీ, ఫార్ములా 7 కానీ, ఫార్ములా 4 కానీ, సిఎంఎస్ కానీ, ఇట్లా ఒక సిఎంఎస్, హ్యూమిక్ యాసిడ్ ఇట్లాంటివి మాత్రం బ్లాక్ సాయిల్, నల్లరేగడి భూములు ఉన్నోళ్ళు మాత్రం సిఎంఎస్ అవసరం లేదు. ముఖ్యంగా హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ ఎక్స్ట్రాక్టు ఎర్ర జిగురు, నల్ల జిగురు ఉన్న భూములకు అవసరం లేదండి. ఎందుకంటే వాటిలో హ్యూమిక్ ఎక్కువ ఉంటుంది. మనం ఇసుక పొలాలకి, చౌడు పొలాలకి, ఈ మొరువు నేలలకి వీటికి మాత్రం హ్యూమిక్ యాసిడ్ పైన స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి అర లీటర్ కాడికి యూరియాలో ఖచ్చితంగా అందించండి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కూడా అంతే, స్ప్రే చేసేటప్పుడు కూడా కలుపుకోండి, సూక్ష్మ పోషకాలు కలుపుకోండి. యూరియాలో కానీ ఇసుకలో కానీ నాటిన తర్వాత 15-20 రోజులకి మీరు ఫార్ములా 7 కూడా అప్లై చేసుకోండి. సూక్ష్మధాతు పోషకాలతోనే దిగుబడులు పెంచుకుందాం తప్పితే యూరియా మీద, కాంప్లెక్స్ మీద అధికంగా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో చౌడు భూములు ఉన్నవాళ్ళు మాత్రం మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వాడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో వాడకండి అది. దానివల్ల దిగుబడులు రాకపోవడం, భూ భౌతిక పరిస్థితి కూడా దెబ్బతింటుంది. వాళ్ళు ఇట్లాగే యాజమాన్య పద్ధతులతోనే వాళ్ళు ఇది తీసుకోవాలి, కానీ పొటాష్ మాత్రం వేయకండి. ఇకపోతే ముఖ్యంగా మన ఉత్తర తెలంగాణ ప్రాంతం ఉంది. ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ ఆల్మోస్ట్ ఒకటే రకంగా ఉంటుందండి. ఒక్క నల్లగొండ, ఖమ్మం తప్పితే ఇక మిగతా తెలంగాణ అంతా ఆల్మోస్ట్ నేను చూసినంత లెక్క ఒకటే రకంగా ఉంటుంది. ఇది మీరు ముందు గుర్తించాల్సింది, అది పురుగా తెగులా. పురుగుకైతే పురుగు మందు, తెగులైతే తెగులు మందు. మనం రకాలను సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఇక్కడ నష్ట నివారణ చర్యలకి అవకాశం ఉన్న రకాలు, నష్ట నివారణ చర్యలకి అవకాశం లేని రకాలు రెండు రకాలుగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఉదాహరణకి నష్ట నివారణ చర్యలకి అవకాశం ఉన్న రకాలు ఏంటంటే, నష్ట నివారణ చర్యలు అంటే ఏంటి? ఆకుముడత, దోమ, మొగి పురుగు, పచ్చ పురుగు, ఇవి నష్ట నివారణ చర్యలకు అవకాశం ఉన్న రకాలు. అంటే మనం చూసి మనం యాక్షన్ తీసుకుంటే అది నష్ట నివారించగలుగుతాం. ఇంకొన్ని ఉంటాయి నష్ట నివారణ చర్యలకు అవకాశం కల్పించవు కొన్ని రకాలు. నష్ట నివారణ ఎట్లా కల్పించమంటే, కంకినల్లి ఉంది, కంకినల్లి కంటికి కనపడదు. ఎప్పుడు కనపడుతుంది కంకినల్లి? మనకి పూర్తిగా డ్యామేజ్ అయిన తర్వాత మన కంటికి కనపడుతుంది. ఇది మాత్రం అడ్వాన్స్గా దీనికి మనం స్ప్రే చేసుకోవాల్సింది. ఇది ఒక కొద్దిగా ఇబ్బందికరమైనది. ఇంకొకటి, ఇవాళ తెలంగాణలో కానీ కోస్తా జిల్లాల్లో, తెలుగు రాష్ట్రాల్లో రైతుని అతలాకుతలం చేసే మరో ముఖ్య అతి భయంకరమైన రెండు ఈ జబ్బులు ఏంటంటే, వేరుకుళ్ళు రోగం. దానికి నష్ట నివారణ చర్యలకు అవకాశం ఉండదండి. ముందు జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఈ రకంలోనే ఎంపిక చేసుకోవాలి మీరు.
మరోటి ఎండాకు తెగులు. ఎండాకు తెగులు నోటిదాకా వచ్చిన కూడిని సగం రైతులు పాడు చేసుకుంటున్నారు ఎక్కువ ఎరువులు వాడి. కొంత వాతావరణం బట్టి కూడా ఈ ఎండాకు తెగులు వస్తుంది. ఉక్కపోత వాతావరణంలో ఒకప్పుడు తెలంగాణలో నా చిన్నప్పుడు అసలు చెమట పోసేది కాదండి. ఎప్పుడన్నా నేను మద్రాసు అటు వెళ్ళినప్పుడు ఎంత సముద్రం ఒడ్డున చెమట పోసి ఆ ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు మనకు కూడా ఆ రకం అంటే ఆ పరిస్థితి వస్తుంది, ఆ చెమట పోయటం అది. ఆ వరికి కూడా అంతే. 20 ఏళ్ళు, 15 ఏళ్ళ, 10 సంవత్సరాల క్రితం, 5 ఏళ్ల క్రితం కూడా పెద్దగా లేదు ఎండాకు తెగులు తెలంగాణలో. ఎరువులు ఎక్కువ వేస్తే కొంకి తెగులు, అగ్గి తెగులు అయ్యి వచ్చాయి కానీ ఎండాకు తెగులు లేదు. అయితే ఈ ఎండాకు తెగులు అనేది నష్ట నివారణ చర్యలకి అవకాశం ఇవ్వని తెగులు. ఇది ఈ రకాన్ని మనం వరి రకాన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడే దీనికి వేరుకుళ్ళు రోగం ఉందా, కంకినల్లి సమస్య ఉందా, ఎండాకు తెగులు ఉందా, ఈ మూడు నష్ట నివారణ చర్యలకు అవకాశం ఇవ్వవు. కాబట్టి ఈ మూడు గుణాలు దానికి లేని రకాన్ని మనం ఎంచుకోవాలి. ఇంకా తెగుళ్ళు పరంగా చూస్తే మీరు పాంపొడ తెగులు, అగ్గి తెగులు, కొంకి తెగులు, దోమ, అంటే ఈ తెగుళ్ళు ఇవన్నీ నష్ట నివారణ చర్యకి అవకాశం ఉన్నాయి. మనం చూస్తే ఈ రకానికి కొంకి తెగులు వస్తుందంటే బిర్రుపొట్ట మీదో ఈనిన తర్వాత దాని మందు స్ప్రే చేస్తాం. ఆకు మీద వచ్చే అగ్గి తెగులు కంటికి కనపడుతుంది తెగులు. పురుగు పరంగా చూస్తే దోమ వస్తే మనం చూసుకుంటే కనపడుతుంది. కానీ ఎండాకు తెగులు కానీ, ఏరుకుళ్ళు రోగం కానీ, కంకినెల్లి కానీ ఈ డ్యామేజ్ అయ్యేదాకా కనపడవు, కంట్రోల్ కూడా కావు. కాబట్టి ఇంకో కొన్ని రకాలంటే చాలామంది అవసరం ఉన్నా లేకపోయినా మంచిది అన్న కోణంలో 2-3 రకాలు కలిపి స్ప్రే చేస్తున్నారు. ముఖ్యంగా స్ట్రాబిన్ గ్రూప్ అండి, సెల్టిమా కానీ, అజాక్షి స్ట్రాబిను, అన్ని రకాల 4-5 రకాల స్ట్రాబిన్ గ్రూపులు ఉన్నాయి. ఈ స్ట్రాబిన్ గ్రూపులు అన్నీ కలిపి వాడతారు. ఆ టాలరెన్స్ ఉందా లేదా వరికి, అంత కాస్ట్లీ మందులు వాడేటప్పుడు అసలు దీనికి ఏ రకం, దీని క్యారెక్టర్ ఏంటి అది తెలుసుకునే వాడండి. అవసరం ఉన్నా లేకపోయినా ఖరీదు గల మందులు, ఫంగిసైడ్ మందులు అవసరం అడ్వాన్స్గా కొట్టాల్సిన అవసరం లేదు. ముందు ఎప్పుడు కొట్టాలి అడ్వాన్స్గా? కంకినల్లికి దానికి ఒక్కదానికి అడ్వాన్స్ కొట్టాలి. ఈ కొంకి తెగులు, అగ్గి తెగులు ఇవంటే మనకు కనపడదు. కొంకి తెగులు కనపడదు, ఆకు మీద వచ్చే అగ్గి తెగులు కనపడుతుంది. ఒక కంకినల్లికి, కొంకి తెగులుకి ఈ రెండింటికే రైతులు అడ్వాన్స్గా మందులు స్ప్రే చేసుకోవాలండి. ఈ రెండు టాలరెన్స్ ఉన్నా మనం రకాన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడే దీనికి ఏ క్యారెక్టర్స్ ఉన్నాయి, ఏ క్యారెక్టర్స్ లేవు పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనం ఎరువుల యాజమాన్యం కానీ ఈ స్ప్రేలు, తెగుళ్ళు మందులు మనం పాటించాలి. ఇక అది తెలుసుకోకుండా ఒక రకం తెచ్చిపెట్టి దాన్ని గుడ్డిగా స్ట్రాబిన్ గ్రూపులు, అనేక రకాల ఫంగిసైడ్లు, పురుగు మందులు అన్ని రకాలు కలిపి వాడుతూ ఉంటారు. ఇది చాలా తప్పు.
పెట్టుబడి అవుతుంది, మనకు ఉపయోగకరంగా కూడా ఉండట్లేదు. మనం కొట్టిన దానికి సూట్ అవుతున్నాయో లేదో కూడా రైతులు తెలుసుకోవట్లేదు. కాబట్టి మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, మనం ఒక రకం సెలెక్ట్ చేసుకుందామంటే దీనికి ఏ క్యారెక్టర్స్ ఉన్నాయి, ఏం తట్టుకుంటుంది, ఏం తట్టుకోదు, అన్ని దిగుబడి కుకింగ్ క్వాలిటీ అన్నీ బాగుండి ఇది తట్టుకోవట్లేదంటే దానికి ఒకసారి రెండు సార్లు అడ్వాన్స్ కొడితే ఆగుతుంది అనుకుంటే అటువంటి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక ముందు తెలుసుకునే పురుగు మందులు, తెగుళ్ళు మందులు వాడుకుందాం. కానీ అన్నిటికీ పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రంలాగా అన్నిటికీ ఒక రకం తెచ్చామంటే అన్నిటికీ అడ్వాన్స్ అంటే ఇరువు కనపడిన పెట్టుబడి పెంచుకోవటమేనండి. కాబట్టి ఇప్పుడు మనం చూసినట్లో మన తెలంగాణ ప్రాంతంలో మెరక భూముల వాళ్ళం కాబట్టి ఎప్పుడైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ మధ్యకాలికం, స్వల్పకాలికం ఈ విషయం తెలుసుకున్నాము. కొన్ని ప్రత్యేక పరిస్థితులు, కొన్ని ప్రత్యేక ప్రాంతాల్లో మాత్రమే దీర్ఘకాలిక రకాలు. ఇక రకాల ఎంపిక గురించి మాట్లాడుకున్నాం, తెగుళ్ళు, పురుగు మందుల యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం. ఇక ఏ రకాలు, ఎవరు ఏ రకాలు ఏ ప్రాంతంలో వేసుకోవాలనేది ఇక్కడ అతి ముఖ్యమైన ఇది. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నా నేను కొన్ని రకాలు.